చిన్న అప్పన్న గారు ఎవరు, ఆయనకి సంబంధించిన రివల్యూషన్స్ ఏంటి, ఇదేంటి చిన్న అప్పన్న భుజం మించి సుబ్బారెడ్డి గారి మీద తుపాకీ పెట్టడానికి జరిగిన ప్రయత్నమా అలా అని అంటున్నారు. కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. ఏంటి సార్ అంటే ఇప్పుడు సిట్టు నెయ్యిలో కల్తీ మీద చర్చిస్తోందా, అదే విచారణ పరిశోధన చేస్తుందా, లేకపోతే అవినీతి జరిగిన అవినీతి మీద పరిశోధన చేస్తుందా? ఏది ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నది సిట్?
మోందా తుఫాను తీరం దాటి వెళ్ళిన తరువాత రైతులకు ఎన్ని హెక్టార్ల భూమి పంట నష్టం జరిగింది, వివిధ వర్గాలు ఏ రకంగా దెబ్బతిన్నాయి, ఇల్లు కానీ ఏమైనా దెబ్బతిన్నాయా, కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం ఎలా తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడాలి అనేటువంటి సబ్జెక్ట్ నడవాలి. వీళ్ళు మొన్న కృష్ణా విజయవాడ నగరం మునిగినప్పుడు, బుడమేరు పోటెత్తినప్పుడు వీళ్ళు అక్కడ కాపాడుకోలేక నానా అవస్థలు పడి ఆ రోజు ఒక డైవర్షన్ తెచ్చారు. వైసీపీ నాయకుల బోటుని కృష్ణా బ్యారేజీని పగలగొట్టడం ద్వారా అక్కడ ఒక కుట్రకి తెరలేపి ప్రజలందరినీ చంపేసి దానికి కారణం కూటమి ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని ఆ రోజు చెప్పడం జరిగింది.
మీ
ఈ రోజు మళ్ళీ వరదలు వచ్చి, ఈ రోజు మళ్ళీ తుఫాను వచ్చింది. ఈ తుఫాను బాధితుల అంశం కానీ ప్రతిపక్షాల చేతికి వచ్చినా, మెయిన్ స్ట్రీమ్ మీడియా చేతికి వచ్చినా వీళ్ళ బండారాలు బయటపడతాయి. దీని నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే మళ్ళీ లడ్డూని తిరగదోడాలి. మీరు చూడండి, ఆ కృష్ణా నది వాటరు, బుడమేరు వాటరు విజయవాడలో ప్రజల్ని ముంచెత్తుతున్నటువంటి సందర్భంలోనే తిరుమలలో లడ్డూలో కల్తీ జరిగింది, జంతు కొవ్వులు కలిపారనే ఆరోపణ చేసింది ఆయన. ఇప్పుడు మళ్ళా అదే అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు.
అవును.
దానికి ఏం చేయాలంటే అప్పటి చైర్మన్ గా సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఆయన పిఏ గారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని, ప్రైవేట్ పిఏ ఆయన, ఆయన్ని పట్టుకోవడం ద్వారా, అంటే ఆయన్ని తెరపైకి తీసుకురావడం ద్వారా సుబ్బారెడ్డి గారికి దీంట్లో ఏదో భాగస్వామ్యం ఉందని చెప్పి ప్రజల యొక్క అటెన్షన్ ని మళ్ళీ డైవర్షన్ లోకి మార్చేటువంటి ప్రయత్నం
అంటే ఇంకోటి, రెండు వేల పద్దెనిమిదికి పూర్వమే ఆయన సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి ఆ ఉద్యోగం మానేశారట కదా.
మానేశారు. తర్వాత ఆయనకి అక్కడ మన ఢిల్లీలో ఆంధ్రా భవన్ లో ఉద్యోగం ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని, అంటే ఇక్కడ ఏం లేదు సార్, ఒక అందమైన కథ నల్లుతారు. ఆ కథ ఏంటంటే సుబ్బారెడ్డి గారికి ఒక పిఏ ఉన్నారు, ఆయన ద్వారా మొత్తం ట్రాన్సాక్షన్స్ అన్ని జరిగినాయి, ఆయన పట్టుకున్నాము, సిట్టు విచారణ జరిపింది. విచారణలో భాగంగా సుబ్బారెడ్డి గారు ఆ ఏరియా నుంచి కొవ్వుని, ఈ ఏరియా నుంచి కొవ్వును తీసుకొని వచ్చి ఒక దగ్గర డంప్ చేసి అవి మొత్తం మిక్స్ చేసి అవి అక్కడి నుంచి ట్యాంకర్లలో కలిపి తీసుకెళ్లి లడ్డులో మిక్స్ చేసినారని చెప్పి ఒక థీరీ నడిపి దాన్ని అంతా కూడా ఈయన ఒప్పుకున్నాడని చెప్పి పదిసార్లు రికార్డ్ చేస్తారంట. ఆయన ఆ పిఏ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నేను వీడియో చూశాను. వాళ్ళకు అనుకూలమైన స్టేట్మెంట్ వచ్చేంత వరకు కట్లు పేస్ట్లు మళ్ళీ రీ రికార్డింగ్స్ ఇవే జరిగాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంత నిస్సిగ్గుగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉందంటే ఇంత దీనికన్నా దారుణం ఏముంది సార్?
కేవలం ప్రజల్ని మిమ్మల్ని పరిపాలించమని చెప్పేసి మీకు అధికారం ఇస్తే ప్రజల పరిపాలన పక్కన పెట్టి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం, నాయకులను టార్గెట్ చేయడం, జైళ్లకు పంపడం, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మీరు చేయాల్సిన పనిని ప్రజలు మర్చిపోయేలా చేసి వాళ్ళకు అందాల్సినటువంటి సంక్షేమము, అభివృద్ధి, ఇతరత్ర కార్యక్రమాలన్నీ పక్కదోవ పట్టించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంచోళ్ళు కాదు కాబట్టి మేము చాలా మంచి వాళ్ళం అని చెప్పి మళ్ళీ తిరిగి ఎన్నికలకు వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నటువంటి కుట్ర తప్ప మరొకటి ఏమీ ఈ విషయంలో లేదు.
ఉమ్.
ఆ విషయం వాళ్ళ పిఏ గారే చెప్పడం జరిగింది.
ఇంకా.